మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశిలో జన్మించిన వారికి సంబంధించి శని వక్రం జరగబోతుంది. ఆ శని వక్రం అనేది వృషభ రాశి వారికి ఎలాంటి ఎఫెక్ట్ చూపించబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. జూన్ ఇరవై తొమ్మిది నుంచి నవంబర్ పదకొండు వరకు మీకు పదో స్థానంలో అంటే దశమ స్థానంలో శని వక్రించబోతున్నాడు. వక్రించడం అంటే ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్ళే శని వెనక్కి వస్తున్నాడు అనమాట కొన్ని రోజుల పాటు. ఇలా సుమారు ఐదు నెలల పాటు శని వక్రించే ఉంటాడు. వక్రించి ఉండడం మంచిదా చెడ్డదా అంటే చాలా మంచిదని చెప్పాలి. ఎందుకంటే శని వక్రించినప్పుడు స్పీడ్గా ఫలితాలు ఇస్తాడు, మామూలుగా ఉన్నప్పుడు స్లోగా ఫలితాలు ఇస్తాడు. అయితే ఇలా వక్రించడం వలన స్పీడ్గా ఫలితాలు ఇవ్వడం వలన శని ఉన్న స్థానం అలాగే శని చూసే పన్నెండు, నాలుగు, ఏడు స్థానాలకు సంబంధించి కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ ఏంటంటే అందరికీ మంచి ఫలితాలు వస్తాయా అంటే జాతకంలో గనక శని వక్రించి ఉంటే వాళ్ళకి చెడు ఫలితాలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి గోచారంలో శని మామూలుగా ఉన్నప్పుడు మంచి ఫలితాలు అనుభవించారు కాబట్టి శని వక్రించినప్పుడు చెడు ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే వక్రించకుండా ఉంటాడో వాళ్ళకి ఇప్పుడు మంచి ఫలితాలు వస్తాయన్నమాట వ్యక్తి వ్యక్తిగత జాతకంలో. కాబట్టి వ్యక్తిగత జాతకంలో ఎవరికైతే శని వక్రించి ఉండడో వాళ్ళందరికీ గుడ్ న్యూస్. చాలా వరకు సెవెంటీ పర్సెంట్ వాళ్ళే ఉంటారు, థర్టీ పర్సెంటే వక్రించిన వాళ్ళు ఉంటారు. దశమ స్థానం కర్మస్థానం కాబట్టి ఈ కర్మస్థానానికి సంబంధించి ఈ గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే వృషభ రాశి వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ చాలా వరకు ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కానీ, తెలంగాణ ఏపీ గవర్నమెంట్లో కానీ, సెంట్రల్ గవర్నమెంట్లో కానీ ఇప్పుడు జాబ్స్ పడుతున్నాయి కాబట్టి, కొత్త ప్రభుత్వాలు ఏర్పడినాయి కాబట్టి అందరికీ వచ్చేస్తే వృషభ రాశిలో వాళ్ళకంటే అలా కాదు. కానీ ఎవరైతే కొంచెం బాగా కష్టపడతారో, కొంతవరకు వాళ్ళకి దశ అంతర్దశలు కూడా చక్కగా ఉంటాయో వాళ్ళందరికీ తప్పకుండా గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. చాలా వరకు గవర్నమెంట్ జాబు కల ఉన్న వాళ్ళందరికీ కూడా వ్యక్తిగత జాతకంలో బలం ఉన్నా లేకపోయినా ఈ వక్రించిన శని స్ట్రాంగెస్ట్ ప్లానెట్ అనమాట. ఇంకా వక్రించినప్పుడు ఇంకా స్ట్రాంగ్గా ఉంటాడు, ఖచ్చితంగా మనకు మేలైన ఫలితాలు ఇస్తాడు. మీరు పడ్డ కష్టం, శ్రమ వీటిలన్నిటికీ కలిపి ఒక్కసారిగా ప్రైజ్ అనేది శని ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇంకా డెప్త్కి వెళ్తే మీకు గనక రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, శుక్రుడిలో రాహు, లేదా రాహు క్షమించాలి శుక్రుడితో శని, శనితో శుక్రుడు కానీ, గురువుతో శని, శనితో గురువు కానీ, ఈ దశలో అంతర్దశలు కాకుండా మిగతా దశలు ఏ అంతర్దశలు జరిగినప్పటికీ కూడా ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలను వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ప్రైవేట్ సెక్టార్లో సాఫ్ట్వేర్ జాబ్లకు ట్రై చేసే వాళ్ళకి, లేదంటే ఒక జాబ్లో ఉండి ప్రమోషన్ల కోసం కానీ, ఫారెన్ వెళ్ళడం గురించి కానివ్వండి, ఏదైనా ఓన్గా మనం ఈ కంపెనీలోంచి బయటకు వచ్చేసి ఓన్గా ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఉద్యోగాలు మానేసి ఏదైనా బిజినెస్ చేద్దాం, అది ఫుడ్ బిజినెస్ కానీ వేరే బిజినెస్లు చేద్దాం అనుకున్న వాళ్ళకి కానివ్వండి, అందరికీ కూడా వక్రం టైం విపరీతంగా కలిసి వస్తుంది. ఇక్కడ రాశిలో గురువు ఉండడం వల్ల జ్ఞానం ఉంటుంది. మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, చేస్తే ఎంతవరకు మేలు జరుగుతుంది, ఎంతవరకు చెడు జరుగుతుంది అనే జ్ఞానం గురువు ఇస్తాడు. కాబట్టి జ్ఞానము ప్లస్ ఎప్పుడు కూడా డిలే చేసి మనశ్శాంతిని పోగొట్టే శని లాంటి గ్రహం అనుకూలించడం అనేది పరమేశ్వర అనుగ్రహం అంత గొప్పది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఏది పట్టుకున్నా సరే చాలా వరకు కొంచెం కష్టంగా ఉన్న మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారికి చాలా చాలా గుడ్ టైం అని చెప్పాలి. ఎందుకంటే పదో స్థానం కర్మస్థానం, అంటే కర్మ, మంచి కర్మ చేసుకున్న వాళ్ళందరికీ ఇలాంటి స్థా ఇలాంటి టైంలో ఏ వ్యాపారం చేసినా, ఏ ఉద్యోగం చేసినా మంచి శాలరీ రావడం, లేకపోతే వ్యాపారాల్లో మంచి లాభాలు రావడం, సీరియల్లో సినిమాల్లో యాక్ట్ చేసే వాళ్ళకి కూడా మంచి మంచి ఛాన్సులు రావడం, పొలిటికల్గా ఉన్న వాళ్ళకి మంచి మంచి పదవులు రావడం, ప్రతి వాహనాలు కొనుక్కోవడం, కారు కొనుక్కోవడం, లేకపోతే బైక్ కొనుక్కోవడం, లేకపోతే ఇల్లు కట్టుకోవడం, ఇలా అన్నమాట అన్ని రకాలుగా కూడా మంచి ఫలితాలు రావడం. విదేశీయానానికి ప్రయత్నించే వాళ్ళకు కూడా ముఖ్యంగా వృషభ రాశి వారికి తప్పకుండా మీరు అమెరికా వెళ్ళినా, కెనడా వెళ్ళినా, యూఎస్ వెళ్ళినా, లేకపోతే వర్కింగ్ వీసా పట్టుకుని దుబాయ్ వెళ్దాం అనుకున్నా, సింగపూర్ వెళ్దాం అనుకున్నా, మలేషియా వెళ్దాం అనుకున్నా అన్నీ కూడా వర్కౌట్ అవ్వడానికి మంచి ఛాన్సులు ఉంటాయి అన్నమాట. ఇక శని మీ ఉన్న స్థానం నుంచి పన్నెండో స్థానాన్ని, నాలుగో స్థానాన్ని, ఏడో స్థానాన్ని చూస్తున్నాం అంటున్నాం కదా. ఏడు పన్నెండు రెండింటిని చూడడం అనేది కొంతవరకు ఏంటంటే ఏడు అనగానే లవ్వు, పన్నెండు అనగానే లస్ట్, ఈ రెండు స్థానాలని శని చూడడం వలన చాలా వరకు వృషభ రాశి వారు అన్నిటిలో కూడా కొంచెం ఎంజాయబుల్గా ఉండే ఈ శని వక్రం వచ్చినప్పుడు ఎప్పుడు నీరసంగా ఏదో ఆలోచిస్తున్నా జీవితం అయిపోయింది, మా ఆవిడ ఏడిపించింది, లేకపోతే మా అన్నయ్య తిట్టాడు, ఇలాంటి దిక్కుమాలిన థాట్స్ అన్నీ కూడా పోయి కొంతవరకు ఇది లైఫ్ని చేంజ్ చేసుకోవాలి, హ్యాపీగా బతకాలి, ఉన్నంతలో హ్యాపీగా బతకాలి, రేపొద్దున ఈ వయసు ఉండదు, లేకపోతే తప్పులు చేయమని కాదు కానీ కొంతవరకు వాళ్ళకి థాట్స్ అనేవి అలా వస్తాయి అన్నమాట. ఈ ఐదు నెలలు కూడా కొంత మీలో హుషారు, ఆనందం, సంతోషం, మీరు వేసే మీరు అనుకున్న వ్యక్తులు కొంచెం దగ్గరికి రావడం, మీరు వేసే ప్లాన్లు వర్కౌట్ అవ్వడం, అన్నీ కూడా చాలా వరకు మీకు కొంతవరకు మానసిక ఆనందాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ పన్నెండుకి ఏడుకి కనెక్షన్ ఉండడం కొంతవరకు ఎవరు ఏమనుకున్నా మనకి పక్కన పెట్టేస్తే మీ వరకు మాత్రం చక్కగా అనమాట. అంటే ఏంటంటే మెంటల్ పీస్ ఉంటుంది, మానసికంగా దృఢంగా ఉంటారు. అలాగే మనీ పరంగా కూడా ఏ ఇబ్బంది లేకుండా పర్లేదు అన్నట్టుగానే ఉండే అవకాశం ఉంటుంది. ఏ అయితే గోల్స్ పెట్టుకున్నారో అవి చక్కగానే జరుగుతాయి. ఏదైతే పర్సనల్ లైఫ్లో ఎంజాయ్మెంట్ కోరుకుంటున్నారో అది కూడా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కొంతవరకు అప్పుల బాధలు ఉన్న వాళ్ళకి అప్పులు తీరే అవకాశం ఉంటుంది. మీరు చేసే వ్యాపారాల్లో వచ్చే లాభాలతో కొంతవరకు ఇన్వెస్ట్మెంట్లు కానివ్వండి, లేకపోతే ఏదైనా ఇంట్లో వస్తువులు కొనుక్కోవడం కానివ్వండి, వయసును బట్టి లేకపోతే స్తోమతను బట్టి అన్ని రకాల వాళ్ళకి కూడా మంచి ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే కొంతవరకు డార్క్ సైడ్లో ఉంటారో, అంటే ఏంటంటే వాళ్ళు కనపడకుండా కొన్ని కొన్ని కాంట్రాక్ట్లు ఇప్పించడం, లేకపోతే ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో వారధులుగా ఉంటారు. ఇది కొంచెం వాళ్ళ వాళ్ళు శ్రమ పడకుండా డబ్బులు సంపాదించే వాళ్ళు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వీళ్ళందరికీ కూడా కొంత ఈ శని వక్రం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఎందుకంటే లాభంలో రాహు ఉండడం, శని వక్రీకరించడం అన్నీ కూడా చాలా వరకు ఒక్కసారిగా గుడ్ న్యూస్లే అని చెప్పాలి. మీరు కొంచెం ప్రయత్నించండి, దేనికి భయపడొద్దు. గతంలో జరిగిన గాయాలు లేకపోతే గతంలో జరిగిన మోసాలను గుర్తుపెట్టుకుని ఇప్పుడు స్టెప్ వేయకుండా ఉండండి. మనిషి అన్నవాడు బతుకున్నంత కాలం కూడా జీవితానికి ఫైట్ చేయాలి కాబట్టి మీరు ఈ ఫైట్లో గెలుస్తారు. ఈ శని వక్రం వలన కొంచెం బాగా కష్టపడండి. ఈ దశలో అంతర్దశలు జరగకపోతే. ఇక చతుర్థం కూడా బాగుంది కాబట్టి, చతుర్థం అంటేనే చాలా బిగ్ హౌస్ ఫర్ బిజినెస్ కాబట్టి ఏ రకంగా పళ్ళు అమ్ముకునేవాడు కానించి పెద్ద పెద్ద కంపెనీలు, క్లాత్ షోరూమ్స్ నడిపే వాళ్ళందరి బిజినెస్లు కూడా ఈ వక్రం టైంలో చాలా చక్కగా ఉంటాయి. శ్రావణ మాసం కానివ్వండి, గోల్డ్ షాపులు కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చిన్న చిన్న బడ్డీ కొట్లు, జ్యూస్ షాపులు అందరికీ కూడా వ్యాపారాలు చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారికి ధనపు సంబంధిత విషయాలన్నీ కూడా చక్కగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానివ్వండి, కార్లు అమ్మడం, వాహనాలు అమ్మడం, స్కూటర్స్ అమ్మడం, ఇళ్ళు అమ్మడం, లేకపోతే డిజైనింగ్స్, దానికి సంబంధించిన అన్నీ కూడా కన్స్ట్రక్షన్, సీలింగ్ అనో లేకపోతే శాండ్ అనో లేకపోతే ఓ ఐరన్ అనో ఇలా ఏదైనా సరే అన్నీ కూడా కొంతవరకు బిజినెస్లు చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఒకవేళ మీకు వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉంటే, ఒకవేళ శని వక్రించి ఉంటే కొంతవరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం తక్కువ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఒక అదృష్టం ఏంటంటే అందరికీ లేని అదృష్టం, శని మీకు శుక్రుడు, మీకు రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి శని మీకు ఎప్పుడు కూడా చాలా వరకు వృషభ రాశి వారికి మేలే చేస్తాడు. అందరితో పోలిస్తే శని వల్ల కుంభరాశిలో శని, మకర రాశిలో శని ఉంటే నష్టం, కుంభరాశిలో శని ఉంటే లాభం అన్నట్టుగా ఉంటుంది అనమాట వృషభ రాశి వాళ్ళకి. కాబట్టి అందరితో పోలిస్తే కొంత నెగిటివ్ ఫలితాలు తక్కువ కాబట్టి మీకు ఏదైనా ఈ ఇల్లీగల్ అఫైర్స్ ఇవన్నీ ఉంటే వాటిని షేర్ చేసుకోకుండా ఉండడం మంచిది. ఎవరైతే అంటే చాలా వరకు అసలు ఎవరితోనూ షేర్ చేసుకోకుండా సైలెంట్గా లోపల ఉంచుకోవడం చాలా చాలా మంచిది. ఎందుకంటే మీ యొక్క ప్రతిష్టని కొంతవరకు దెబ్బతీసే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక అలాగే ఏదైనా మ్యారేజ్ కుదరడం కానీ, లేకపోతే మీరు ఎవరైనా ఇష్టపడుతున్నా ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెప్పకుండా థర్డ్ పర్సన్కి చెప్తే అతను ఏదో రకంగా అంటే వారవలేకపోవడము లేకపోతే ఇంకో రకంగానూ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. బిజినెస్లో ఎవరినైనా పార్ట్నర్స్ని కలుపుకుందాం అన్నప్పుడు జాలి దయ ఉండకుండా ప్రీవియస్గా వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, ఒక ఫ్రెండ్షిప్ చేయాలన్నా లేకపోతే వాళ్ళతో కలిసి వెళ్ళాలన్నా ప్రీ వాళ్ళ క్యారెక్టర్ని బట్టి వాళ్ళతో మూవ్ అవ్వకపోతే మాత్రం ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అలాగే పన్నెండో స్థానం అనగానే ఏంటంటే మనం చేసే అదో పనులన్నీ పన్నెండో స్థానం చూపిస్తుంది. ఈ అదో పనులు చేయడం చేయకపోవడం తప్పు అంత చెప్పే గొప్పవాడు కాదు, కానీ ఇవి కొంచెం మనోడే కదా అనుకుని వాళ్ళను కలుపుకుని వెళ్ళడం వలన వాళ్ళు ఖచ్చితంగా తర్వాత రోజుల్లో దాన్ని బయటికి చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు సీక్రెట్గా ఉండడం వక్రించిన శని ఉన్న వాళ్ళు చేయడం చాలా మంచిది. అయితే మొత్తం మీద ఈ వృషభ రాశి వాళ్ళు శని ఆరాధన రోజు నూట ఎనిమిది సార్లు చేసుకుంటే సరిపోతుంది. ఈ శనికి సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. కుదిరితే మాత్రం శనివారం ఒక థౌజండ్ టైమ్స్ కానీ లేకపోతే ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ కానీ చేయండి. డైలీ వన్ నాట్ ఎయిట్ times చేయండి, సరిపోతుంది. ఎందుకంటే రాహు శని ఒకటే ఫలితాలు ఇస్తారు. రాహు బాగున్నాడు కాబట్టి తప్పకుండా మీకు ఈ శని వక్రం రెండు కేసుల్లోనూ వృషభ రాశి వారు ఒక్కరికి మాత్రం బాగా అనుకూలంగా ఉండబోతుంది. ఒకసారి నేను చదువుతాను చూడండి ఈ ధ్యాన శ్లోకం. నీలాంజన సమభాసం రపుత్రామగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనిశ్చరం.